Welcome back to Suryam Tech Talks YouTube channel. మీ ప్రాంతంలో ఏదైనా భూకంపం ఏర్పడితే, earthquake కనుక ఏర్పడితే ఆ సమాచారం మీరు వెంటనే మీ ఆండ్రాయిడ్ ఫోన్లో పొందడానికి వీలవుతుంది. ఆ earthquake ఎక్కడ, ఎంత దూరంలో సంభవించింది, అదేవిధంగా ఎంత తీవ్రతతో సంభవించింది, దాని పరిణామం ఏంటి అనే విషయాల్ని మీ ఫోన్లోకి ఒక మెసేజ్ రూపంలో, ఒక అలర్ట్ రూపంలో మీరు పొందే అవకాశం ఉంటుంది. ఒక చిన్న సెట్టింగ్ చేసుకోవడం ద్వారా దాన్ని మీరు ఎనేబుల్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా ఎనేబుల్ చేసుకోవచ్చు? మీ స్మార్ట్ ఫోన్లో మీరు శాంసంగ్ గెలాక్సీ స్మార్ట్ ఫోన్ వాడుతుంటే కనుక సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళి స్క్రోల్ అప్ చేస్తే ఇక్కడ మీకు ఒక ఆప్షన్ సేఫ్టీ అండ్ ఎమర్జెన్సీ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. దాని మీద ట్యాప్ చేసిన వెంటనే ఇందులో మీకు earthquake alerts అని చెప్పేసి ట్యాప్ చేస్తే ఇక్కడ earthquake అలర్ట్స్ని ఇక్కడ మీరు ఎనేబుల్ చేసుకోవాలి. ఇది ఎనేబుల్ అవ్వాలంటే మీ సిస్టంలో లొకేషన్ అనేటువంటిది టర్న్ ఆన్ చేసి ఉండాలి. అలాగే మీ మొబైల్లో వైఫై కానీ ఇంటర్నెట్ కానీ యాక్టివ్గా ఉండాలి. ఈ రెండు కూడా యాక్టివ్గా ఉన్న సందర్భంలో మీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే earthquake కనుక వస్తే, భూకంపం కనుక ఏర్పడితే ఆ భూకంపం ఎంత దూరంలో వచ్చింది, ఎంత తీవ్రతలో ఉంది, దాని పరిణామం ఏంటి అనే విషయాలు మీకు ఒక అలర్ట్ రూపంలో మీ మొబైల్ ఫోన్లోకి అందుతాయి. అదే మీరు స్టాక్ ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్ అంటే గూగుల్ పిక్సెల్ కానీ ఇలాంటి స్టాక్ ఆండ్రాయిడ్ స్మార్ట్ ఫోన్స్ని వాడుతుంటే అందులో కూడా మీరు ఇలాగే సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత ఈ సెట్టింగ్స్ని స్క్రోల్ అప్ చేసుకుంటే సేమ్ ఫీచర్ మీరు సేఫ్టీ అండ్ ఎమర్జెన్సీ అని చెప్పేసి ఇందులో కనిపిస్తుంది. దాని మీద ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ earthquake alerts అని చెప్పేసి దాన్ని మీరు ఆన్ చేసుకోండి. దాంతోపాటు ఇక్కడ టర్న్ ఆన్ లొకేషన్ అనేది కూడా మీరు ఆన్ చేసుకుంటే ఆ earthquake ఏర్పడినటువంటి లొకేషన్ కూడా మీకు స్పెసిఫిక్గా మీకు వచ్చినటువంటి అలర్ట్లో తెలుస్తుంది. దాని తీవ్రత ఎంత, అది ఏ లొకేషన్లో ఏర్పడింది, ఎంత దూరంలో ఏర్పడింది అనేటువంటి వాటి మీద మిమ్మల్ని ఆ అలర్ట్ అనేది అప్రమత్తం చేస్తుంది. ఈ అలర్ట్స్ని ఎనేబుల్ చేసుకుని ఉండడం వల్ల మీరు కూడా ముందు జాగ్రత్తగా మీ ప్రాంతంలో కూడా దాని ప్రభావం ఉంటుందా, ఆ భూకంపం మీ ప్రాంతంలో కూడా తర్వాత సంభవించే అవకాశం ఉంటుందా అనే దాని మీద మీరు కూడా అలర్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి టెక్నికల్ ట్యూటోరియల్స్ కోసము మీరు Suryam Tech Talks YouTube channel subscribe చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ సమాచారాన్ని మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. జై హింద్, జై భారత్.